పెళ్లిళ్ళు శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఎక్స్క్లూజివ్గా పెళ్లి చేసుకున్న కొత్త జంట వచ్చి మీడియాతో ఇంటరాక్ట్ అవ్వడం అనేటువంటిది, వాళ్ళిద్దరూ కూడా దంపతులు ఇద్దరూ కూడా వచ్చి మీడియాతో ఒక డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వడం అనేటువంటి నాకు తెలిసినంత వరకు this is the first of its kind happening.
సుధాకర్ అన్న.
చాలా చాలా సంతోషం. ఎందుకంటే Varalaxmi Sarathkumar గారు as an actress we know how rapidly and how prosperously she is growing అనేటువంటిది మనందరికీ తెలుసు. పాత్రలు ఎలాంటివైనా సరే she is not bothered about the length of the character. She is the one actress who is very much concerned about the strength of the character. అలాంటి ఒక విలక్షణ నటిగా, ఒక ప్రత్యేక తరహా కేటగిరీ యాక్టర్గా తను తనను ప్రూవ్ చేసుకుంటూ ఈ రోజున తెలుగు ప్రేక్షకుల్లో కానీ, తమిళ ప్రేక్షకుల్లో కానీ, మొత్తం సౌత్ ఇండియా మొత్తం కూడాను she is making a mark of her own. అలాంటి తను ఒక ఇంటివారు అవ్వటం, వారి పేరు నికోలై, సారీ నికోలై గారు, wonderful wonderful pair, they are looking like made for each other. అలాగే Varalaxmi Sarathkumar గారితో మనందరికీ ఉన్నటువంటి అనుబంధం ఇప్పటిది కాదు. వారి తండ్రి గారు శరత్ కుమార్ గారితో మనకున్నటువంటి relation, we have a longest relation with that great gentleman and great actor. Is one of the South Indian thespian actors of the South Indian film industry. అలాంటి ఒక ఆర్టిస్ట్ కుమార్తెగా ఆయన ఎలాంటి విలక్షణ పాత్రను పోషించి తెలుగు, తమిళ, మొత్తం సౌత్ ఇండియాలోనే ఒక గొప్ప యాక్టర్గా ప్రూవ్ చేసుకున్నారు. ఆయన కుమార్తెగా worthy daughter of a worthy actor అనేటువంటి గొప్ప క్రెడిట్స్ తను తీసుకున్నారు. ఈ రోజున తను మ్యారేజ్ చేసుకొని ఈ సెలబ్రేషన్స్ ని మనందరితో సెలబ్రేట్ చేసుకోవాలనేటువంటి ఆకాంక్షతో ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం. మన మీడియా మిత్రులందరూ కూడా really we are watching in lot of gathering. ఇవాళ గ్యాదరింగ్ అనేటువంటి చూస్తుంటే really you made all us united అనిపించింది. అందరూ కూడా ఇంత మంచి గ్యాదరింగ్, అన్ని ఒక మీడియా, ఒక పర్టికులర్ ఎలక్ట్రానిక్ మీడియా అని కాదు, ప్రింట్ మీడియా అని కాదు, సోషల్ మీడియా అని కాదు, all platforms of the media are here gathering here. So this wonderful event, wonderful occasion. This in మనందరం కూడా with wholeheartedly we all congratulate this new couple and we all extend our best wishes to this best couple for a longest, longest, happiest married life. And ఇది నటనకి I don't think she will put a full stop to acting. She will continue with the same, ఇంతకంటే ఎనర్జెటిక్ గా కూడా తన నట జీవితాన్ని ఆవిడ కొనసాగిస్తారని చెప్పి మనం ఆకాంక్షించవచ్చు. ఇంకా ముందు ముందు మంచి మంచి విజయాలతో ఒక ఉత్తమ నటిగా, ఒక బెస్ట్ యాక్ట్రెస్ గా she will prove herself అనేటువంటి కాన్ఫిడెన్స్ మనందరికీ ఉంది. తను ఎంపిక చేసుకున్నటువంటి పాత్రలు కూడా, తనకు వస్తున్నటువంటి పాత్రలు కూడా, whether it is a negative character and positive character, whatever character it is, She tries to give her maximum best. అలాంటి ఒక మంచి నటి మనందరి మధ్య ఈ సెలబ్రేషన్ చేసుకోవడం మనందరికీ చాలా హ్యాపీ. ఈ సందర్భంగా మనందరం కూడా వాళ్ళకి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా మన మీడియా మిత్రులందరినీ కూడా I once again welcome and congratulate all the media people. Thank you. ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక ఆర్టిస్ట్కి మీడియాకి మధ్య ఉండేటువంటి రిలేషన్ మెయింటైన్ చేసేటువంటి వ్యక్తులు PROs. The PROs are supposed to take very good care to maintain the relations. ఆ మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయడంలో మన వంశీశేఖర్ బ్రదర్స్ అనే వాళ్ళు కూడా they are taking very good initiative. ఇలాంటి రిలేషన్స్ కంటిన్యూ అయ్యేలాగా ఇండస్ట్రీకి, ఎందుకంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో మీడియా అనేటువంటిది, జర్నలిజం అనేటువంటిది ఎంత హెల్తీగా ఉంటుందో మనందరికీ తెలుసు. మనం we know how best relations we are maintaining with the celebrities, and the celebrities also equally know how best the Telugu media is towards them. ఎప్పుడు కూడాను అనవసరమైన రాతలకు, గాసిప్స్కి అవకాశం లేకుండా ఒక హెల్తీ జర్నలిజం మనం ఇస్తున్నాము. ఆ హెల్తీ ఇదిలోనే వాళ్ళు కూడా ఉంటున్నారు. సో ఈ మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఈ మ్యూచువల్ కోఆపరేషన్ అనేటువంటిది ఇలాగా కంటిన్యూ అవ్వాలని కోరుకుంటూ once again all the best to you. Thank you. I request Varalaxmi Sarathkumar garu.
I'm Nikolai Varalaxmi Sarathkumar, and I thank all of you all for coming here today. I'm actually humbled by your presence. I know the press is very, very busy, but you all have taken time for me and my wife, and I'm very, very, very grateful. So I thank all of you guys here for coming here today. My wife, you'll all know and you'll love, and I thank you for the respect you all have shown her. My wife is not just beautiful and talented and a great actress. She's a lot more than that. Her beauty, I'm sorry, I don't know Telugu, but I'm going to learn soon. But her beauty is actually very, very skin deep. You'll see culture and respect she has for her family, her friends, and her loved ones. And also the respect that she shows with people around her amazes me. And I'm fortunate to be married to you. My wife is an amazing actress, and I'm so proud and inspired every day by this woman here. Thank you. So Chennai for us is home because our ancestors, my wife's ancestors and our family live there. But the people of Telangana and Andhra Pradesh have stolen our heart. I'll tell you why. My wife came here a couple of years ago and she was alone with her suitcases. She moved bag and baggage from Chennai to Hyderabad. It's a little dangerous because my wife is only this size, right? Her heart is big and her dreams are even bigger. You'd expect a woman when she comes in the city and she wants to carve a name of her own. Often the city doesn't let them in because she's an outsider. As a husband, we're taught, and I believe that you must protect your wife, you must love her, nourish her, cherish her, and celebrate her. And celebrate not just her wins, but her losses as well. And to keep her close to you when she's happy and sad.
But Hyderabad has done that for her. You all took her in like a daughter, like a sister, and you all have been family to her. You all have given her love, respect. When she's had a great movie, you all have applauded her. And when she has not performed to her best, you have brushed her shoulder and you said, get up, give us another movie. So Hyderabad, you all are family, and I thank all of you guys from the deep and bottom of my heart. I'm actually a little moved because of all the love that I see in Hyderabad. Thank you so much. One more thing. They say, I've heard of this tale, this urban legend, which says that when a woman gets married, her dreams should be caged. She shouldn't act, she shouldn't dream. But I don't believe in those tales. My wife's dreams are phenomenally large. Her passion that she has for cinema cannot be curtailed by marriage. I love her. And earlier she was just alone in the movie industry. Now we're two. And with 10 crore of you people across Telangana and Andhra Pradesh, she's got love from so many of us. Her future starts now. The movies that she's going to bring to you guys is going to be outstanding. If you think you've seen Varalakshmi at her best, guys, stay tuned. The best is yet to come. I thank you all for coming here today, and I see a lot of love here. And she's always told me, she said, there's something about Hyderabad. The love that I get here, I don't know, there's something. And I see it. So once again, I'm very humbled, and I thank you all for being here today and spending precious time for us. So thank you all very, very much. Right, thank you.
Thank you, sir. Thank you wonderful for your wonderful speech, and you have delivered very nice things about Varalakshmi garu. Really, please Varalakshmi గారిని మనం యాక్ట్రెస్గా మాత్రమే చూసాం, but there is another angle that is to be appreciated. ఎందుకంటే she is a very very stubborn as far as the women elevation is concerned. ఆడవాళ్ళ సాధికారికత, ఉమెన్ ఎంపవర్మెంట్ విషయంలో కూడా తను she is very strong, strong and stubborn. అలాగే సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కేవలం ఒక యాక్ట్రెస్గా నేనేమిటంటే as a human being what I am అనేటువంటి యాంగిల్లో కూడా she is doing a lot of services. As a philanthropist she is extending her services to the society. ఆ యాంగిల్లో కూడా మనం ఆమెను అప్రిషియేట్ చేయాల్సి ఉంటుంది. నిజంగా మనకు మన బిడ్డ, మన ఓన్ సిస్టర్, మన ఇంట్లో బిడ్డలాగా, మన ఇంట్లో ఆడపడుచులాగా అనిపించేటువంటి విధంగా. ఎందుకంటే ఆ రోజుల్లో శరత్ కుమార్ గారు నటుడుగా కెరీర్ ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు, ఆ రోజుల్లో ఆయన ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు I was the PRO for that event. ఆ రోజు నుంచి కూడాను తెలిసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఫ్యామిలీ ఇది. So I once again congratulate. Now I request Varalakshmi garu to say.
అందరికీ నమస్కారం. సారీ, నా వాయిస్ మొత్తం పోయింది, ఇద్దరికి వచ్చి ఫీవర్ ఉంది. But I didn't want to cancel ఇవాళ, ఎందుకంటే నేను చాలా వరకు చెప్పినాను, హైదరాబాద్ ఫ్యామిలీ వచ్చి నా ఫ్యామిలీ లాగా. అండ్ నిజంగానే నాకు ఒక సెకండ్ ఇన్నింగ్స్ వచ్చిందంటే అది మీ వల్లే. అందుకే ఇవాళ వచ్చి ఒక చిన్న లంచ్, పెద్దగా ఏం లేదు, జస్ట్ ఒక thank you. ఎందుకంటే ఇంత మీరు సపోర్ట్ చేశారు నాకు, అండ్ ఇంకా మీరు సపోర్ట్ చేస్తూ ఉంటారు మీరు. And as husband and wife, the first time I want to meet you guys and say that ఇప్పుడు దాకా ఏం స్టాప్ ఏం లేదు, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. And I will do lot more films, and with his support I think I will be doing a lot more movies than I expected to do. And చాలా చాలా thanks. నాకు తెలుసు మాకంటే మీరే ఎక్కువ బిజీ, అంటే మీరు వచ్చేకి టైం పడుతుంది. బట్ చాలా చాలా thanks వచ్చిన దానికి. And it's just small thank you, ఇంకేం పెద్దగా ఏం లేదు. మా తరపు నుంచి ఒక thank you for your support, thank you for your continuous support and also your future support. అందరికీ చాలా చాలా thanks. ఇప్పటివరకు నాకు కొంచెం ఫ్యామిలీ లాగా ఉంది, సో దానికి చాలా చాలా thanks. And thank you for accepting me as your family. Thank you so much.